హలో నమస్తే, నేను journalist ynr. ఈరోజు రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి, తెలంగాణలో ఉభయ సభల సంయుక్త సమావేశంలో గవర్నర్ ఏడాది కాలంలో తమ ప్రభుత్వం సాధించిన ఘనతలు ఇవి అంటూ ప్రభుత్వం ఇన్ని ఘనతలు సాధించింది అని చెప్తూ ఉన్నారు. అదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి సాయంత్రానికి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు పోలీసులు. ఆ ప్రెస్ నోట్లో ఇద్దరు మహిళా జర్నలిస్టుల ఫోటోలు వాళ్ళ కళ్ళు కనపడకుండా వాళ్ళను ఒక దొంగల తరహాలో ప్రెస్ నోట్లో వాళ్ళ ఫోటోలను ముద్రించి రిలీజ్ చేశారు. ఈరోజే పత్రికల్లో చూసాం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హైకోర్టు చెప్పిన మాట, పోలీసులు ప్రజలకు సంబంధించిన పౌరులకు సంబంధించిన హక్కులను కాలరాసే విధంగా వ్యవహరిస్తున్నారు. కేసులు నమోదైన సందర్భంలో ఫార్టీ వన్ నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్లకున్న స్వేచ్ఛను హరించే హక్కు మీకు ఎవరిచ్చారు, మీ పరిస్థితి చూస్తే కోర్టుల్లోకి వచ్చి కూడా అరెస్ట్ చేసేలా కనపడుతున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్లో అక్కడ ప్రభుత్వం పైన కామెంట్ చేసింది. సో ఆంధ్రప్రదేశ్లో అరెస్టులపైన అక్కడ హైకోర్టు చేసిన కామెంట్ అది. తెలంగాణలో ఏడాది కాలంలో మేము అద్భుతాలు చేశామంటూ గవర్నర్ ప్రసంగం జరుగుతున్న సందర్భం ఇక్కడ. ఈ రెండు సందర్భాల్లో అక్కడ పోలీసుల వ్యవహార శైలిని కోర్టు తప్పుపట్టింది. ఇక్కడ మేము చాలా గొప్పగా చేశామంటూ తెలంగాణ రాష్ట్ర సర్కారు చెప్తుంది. ఎవరైనా అధికారంలో ఉన్న పార్టీ క్యాబినెట్ ఆమోదించిన స్పీచ్ని గవర్నర్ చదువుతారు కాబట్టి గవర్నర్ ప్రభుత్వానికి సంబంధించిన విజయాలు, ప్రభుత్వానికి సంబంధించిన గొప్పలు అంటూ చాలా మాటలు చెప్తూ వచ్చారు. ఈ క్రమంలో ఆ స్పీచ్ జరుగుతున్న సందర్భంలోనే మహిళా జర్నలిస్టుల అరెస్టు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఒక మచ్చ. నేను ఇరవై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నాను. జర్నలిస్టులను అరెస్టు చేసి ఈ తరహా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి వాళ్ళకి సంబంధించిన క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే తరహాలో గతంలో ఎవరు బిహేవ్ చేయడం చూడలే నేను. ఏం తప్పు చేశారా ఇద్దరు మహిళా జర్నలిస్టులు? భావ ప్రకటన స్వేచ్ఛ నైన్టీన్ వన్ ఏ ఆర్టికల్ని బేస్ చేసుకొని మొత్తం జర్నలిజం అంతా నడుస్తూ ఉంది. ప్రతి ఒక్క పౌరుడికి ఉండే హక్కే జర్నలిస్టు కూడా ఉంటుంది. ఆ పౌరుడికి ఉండే హక్కుని బేస్ చేసుకునే జర్నలిజం కూడా నడుస్తుంది. ఆ హక్కుని బేస్ చేసుకునే భావ ప్రకటనలో భాగంగా తమ భావాలను వ్యక్తం చేస్తూ ఉంటారు. సో అటువంటి భావాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే, అటువంటి భావాలు ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిస్తే, అటువంటి భావాలు ప్రభుత్వానికి నచ్చకపోతే కేసులు పెట్టడం చాలా సాధారణమైన విషయంగానే నడుస్తుంది. ఇప్పుడు కాదు, దశాబ్దాలుగా. ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్టులపైన దాడులు, హత్యలు చూసాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా జర్నలిస్టులపైన కేసులు పెట్టడం చూసాం. తాజాగా మరి పరాకాష్ఠలా కనపడుతోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పదేళ్ల సమయంలో కూడా తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, రఘు లాంటి వాళ్ళు అరెస్టులు చూసాం. ఆ సమయంలో వాళ్ళ అరెస్టులు కారణం ఏంటి మనం అబ్జర్వ్ చేసింది అంటే, వాళ్లే నేరుగా ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు, ప్రభుత్వం పైన తప్పుడు భాష మాట్లాడుతున్నారు, ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని నేరుగా వల్గర్ లాంగ్వేజ్తో విమర్శలు చేస్తున్నారు, లేకపోతే ఇంకేదో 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 కారణాలతో వాళ్ళని అరెస్ట్ చేశారు. సో అప్పుడు ఆ అరెస్టుల్ని పౌర సమాజం అంతా ఖండించింది, తెలంగాణ సమాజం ఖండించింది, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఖండించారు.
సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు వాళ్ళ నోటి నుంచి ఎక్కడా ఎక్కడా ఒక్క అక్షరం కూడా తప్పుడు మాట మాట్లాడాల. ఈ కేసులో పర్టికులర్గా ఓ బయట వ్యక్తి, ఒక వ్యక్తి ప్రభుత్వానికి సంబంధించి తన స్పందనని వ్యక్తం చేసినప్పుడు దాన్ని తన ప్లాట్ఫామ్స్లో వీళ్ళు పోస్ట్ చేశారు. ఓ ట్విట్టర్ హ్యాండిల్లో, తర్వాత వీళ్ళ పల్స్ అనే ఒక ఛానల్లో పబ్లిష్ చేశారు. ఆ కారణంగా అలా పబ్లిష్ చేశారు అనే కారణంగా వీళ్ళిద్దరిపైన కేసులు నమోదు చేశారు. వీళ్ళు ఎక్కడా వెర్బల్ వారు, తప్పుడు పదజాలమో ఎక్కడా మాట్లాడలేదు. సో అటువంటి పదజాలం ముఖ్యమంత్రి పైన ఎవరైనా మాట్లాడినప్పుడు దాన్ని పబ్లిష్ చేసేటప్పుడు బీప్ వేసి ఉండాలి కదా, బీప్ ఎందుకు వేయలేదు అనేది ప్రభుత్వ బహుశా ప్రభుత్వానికి సంబంధించో లేకపోతే కంప్లైంట్ చేసిన వ్యక్తికి సంబంధించో ఆలోచన కావచ్చు. సో అప్పుడు ప్రభుత్వం ఇంత కక్షపూరితంగా వ్యవహరించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ప్రభుత్వం వ్యవహరించిన తీరు ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఇదే రేవతి అనే జర్నలిస్ట్ని గత ప్రభుత్వం హయాంలో అరెస్ట్ అయినప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, రేవంత్ రెడ్డి గారు ఆమె అరెస్ట్ని ఖండించిన తీరు ఇప్పుడు రేవతి అరెస్ట్ అయిన సందర్భంగా కూడా వర్తిస్తుంది కదా. అప్పుడు ఆ ప్రభుత్వం చేసింది తప్పు అని మీరు చెప్తున్న క్రమంలో ఇప్పుడు మీ ప్రభుత్వం అంతకంటే గొప్పగా ఏం చేసింది? ఏం మార్పు కనపడుతోంది? గత ప్రభుత్వాన్ని సమర్థించటము, ఈ ప్రభుత్వాన్ని విమర్శించటము నా ఉద్దేశం కాదు, నా ఎజెండా కాదు. మా జర్నలిస్ట్ కమ్యూనిటీకి సంబంధించిన, మా జర్నలిస్ట్ సమూహానికి సంబంధించిన ఓ మహిళా జర్నలిస్ట్ పైన ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అని అనిపిస్తుంది. అది చూసినప్పుడు ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఒక దొంగల తరహాలో వాళ్ళని పోర్ట్రేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎక్కడ మీరు ప్రొసీజర్ ఫాలో అయ్యారు? కోర్టులు పదే పదే చెప్తున్నాయి, పౌరుల హక్కులకు భంగం కలిగించేలా, పౌరులను ఇబ్బంది పెట్టేలా, వాళ్ళ ప్రాథమిక హక్కులను హరించే తరహాలో పోలీసులు వ్యవహరించకూడదు అని. పోలీసులు చట్టాన్ని అమలు చేస్తారు, బట్ పౌరులకు ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. ఆ హక్కులకు భంగం కలిగించేలా పోలీసులు బిహేవ్ చేయకూడదు. తెల్లవారుజామున మూడు గంటలకో నాలుగు గంటలకో ఇంటికెళ్ళి డోరు కొట్టి అప్పుడు అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? అరెస్ట్ చేస్తున్న సందర్భంగా రేవతి వాళ్ళ భర్తకు సంబంధించిన ల్యాప్టాప్ను కూడా సీజ్ చేసే చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిచ్చారు అధికారం? అక్యూజ్డ్కి సంబంధించిన డీటెయిల్స్, అక్యూజ్డ్కి సంబంధించిన ఫోన్లో ల్యాప్టాప్ సీజ్ చేస్తారు, చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. బట్ ఆమె భర్తకు సంబంధించిన గాడ్జెట్స్ని కూడా సీజ్ చేయాల్సిన అవసరం ఎందుకు ఎందుకు వచ్చింది? పైగా ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు పది గంటల సమయం, దాదాపు పది గంటల వరకు ఆమె అడ్వకేట్ కూడా ఆమెకి ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పకుండా దాచాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? తెలంగాణకు సంబంధించిన పౌర సమాజం, తెలంగాణకు సంబంధించిన జర్నలిస్ట్ సంఘాలు కూడా దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఇది మనది కాదులే, ఇది మనకు కాదులే అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేదు. పైగా congress సర్కారు మేము స్వేచ్ఛ, మార్పు తెస్తాం, ప్రజాపాలన, మాట్లాడే స్వేచ్ఛనిస్తాం, ఇవన్నీ మాట్లాడుతూ ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? దీన్ని ఏ రకంగా ప్రజాపాలన అని మీరు చెప్పగలుగుతారు? దీన్ని ఏ రకంగా స్వేచ్ఛ అని మీరు చెప్పగలుగుతారు? పైగా వాళ్ళు ఎక్కడా ఒక పదం వాళ్ళ నోటి నుంచి వాళ్ళు ఎక్కడా మాట్లాడలేదు. యూట్యూబ్ కావచ్చు, మిగతా డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఇటువంటి భాష ఎవరైనా తప్పుడు భాష మాట్లాడితే అటువంటి భాషను పోస్ట్ చేస్తే దాన్ని యూట్యూబ్ గైడ్లైన్సే అలో చేయవు.
రేవతి పోస్ట్ చేసిన వీడియోలో ఉన్న భాష తరహా భాషకు సంబంధించిన వీడియోలు కొన్ని వందల వేల వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. ఆ వీడియోలో మాట్లాడిన వ్యక్తులు సాధారణమైన పౌరులు కాదు, జర్నలిస్టులు కాదు, రాజకీయ నాయకులు ఏమన్నా ఎక్కువ. మీ రాజకీయ నాయకులు దాదాపు అన్ని పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులే ఇంతకంటే దారుణమైన భాష మాట్లాడారు. పలానా వ్యక్తి లేకుండా చేస్తాం, పలానా వ్యక్తిని చంపేస్తాం, పలానా వాళ్ళపైన తిరగబడండి, తరిమి కొట్టండి. ఇది ప్రొవొకేషన్ స్పీచెస్ కాదా? పొలిటికల్ లీడర్స్ ఇచ్చిన స్పీచెస్ కాదా? ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేసిన పొలిటికల్ లీడర్స్ని అరెస్ట్ చేయకూడదు? ఎందుకు వాళ్ళపైన కేసులు పెట్టకూడదు? అమాయకంగా ఈజీగా జర్నలిస్టులు మాత్రమే ఎందుకు దొరికారు? జర్నలిస్టుల పైన మాత్రమే ఎందుకు కేసులు పెడుతున్నారు? జర్నలిస్టులు మాత్రమే భయభ్రాంతులు గురి చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? రాజ్యాంగబద్ధమైన పదవిలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి శాంతి భద్రతలు కాపాడాల్సిన పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా తిరగబడండి, తరిమి కొట్టండి, లేకుండా చేస్తాం, ఇటువంటి భాష మాట్లాడితే అది చట్ట వ్యతిరేకం కాదా? మీరు మాట్లాడింది సరైందా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక సాధారణ వ్యక్తి, తెలంగాణ పౌరుడు వ్యక్తం చేసిన అభిప్రాయాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం తప్ప. తప్పైతే దానికి సంబంధించిన సెక్షన్స్ ఉంటాయి, కేసులు పెడతారు వేరే. బట్ ప్రొసీజర్ కక్షపూరితంగా లేదు. ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఒక దొంగల తరహాలో మా జర్నలిస్టులను చూపించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? ఏం దొంగతనం చేశారని? స్టూడియో స్టూడియోలో ఛానల్స్లోనే కూర్చోబెట్టి కొట్టించేస్తున్నారు కదా, బూతులు తిట్టిపించేస్తున్నారు కదా ఛానల్లో ఓపెన్గా. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. తెలుగు మీడియా ఛానల్స్లో కొట్టుకున్నారు, తెలుగు మీడియా ఛానల్స్లో బూతులు తిట్టుకున్నారు, లకారాలు ఇంకేదో ఇంకేదో బూతులు తిట్టుకున్నారు. ఆ ఛానల్స్ ఓనర్లందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించారా? ఆ షోలు నడిపిన జర్నలిస్టులందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించారా? ఏం ఇంటెన్షన్ కనపడింది ప్రభుత్వానికి? గత ప్రభుత్వం నిర్బంధం విధించింది, ఆ నిర్బంధం నుంచి తెలంగాణ ప్రజలకు మేము తీసుకొచ్చాం స్వేచ్ఛ అని చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా స్వేచ్ఛ కాదు. ఇది ప్రభుత్వం తాలూకా భయానికి ఒక నిదర్శనంగా చూసే అవకాశం ఎందుకు లేదు? ఎందుకు చూడకూడదు? మీరు భయపడుతున్నారని ఎందుకు అనుకోకూడదు? ప్రశ్నిస్తే తీసుకోలేని పరిస్థితిలోకి ఏడాదిలోనే ఎందుకు వెళ్ళిపోయింది ప్రభుత్వం? ప్రశ్నిస్తే సాధారణ ప్రజలకు సంబంధించిన ఆవేదనని ప్రజల ముందుకు తీసుకొస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? ఇలా అరెస్టులు చేసి అటువంటి ఆవేదనని, అటువంటి మాట్లాడే వాళ్ళని కట్టడి చేద్దామని అనుకుంటే అది అమాయకత్వం కదా. అలా అనుకున్న ప్రభుత్వాలు ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఎన్ని ప్రభుత్వాలు మన కళ్ళ ముందే కూలిపోయే చూసాం కదా. కాబట్టి జర్నలిస్టుల పట్ల ఈ తరహా వ్యవహార శైలి ప్రభుత్వం మార్చుకోవాలి. మీ నాయకులు మాట్లాడుతున్న భాష కంటే దారుణమైన భాష ఎక్కడ ఏ జర్నలిస్టు మాట్లాడలేదు. అటువంటి మాట్లా అటువంటి భాష మాట్లాడిన జర్నలిస్టు పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. దీనిపైన కూడా చర్యలు తీసుకోవచ్చేమో, ఇటువంటి ఇటువంటి బయటలు పోస్ట్ చేసిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోలేము. బట్ ప్రొసీజర్ ఇది కాదు, పద్ధతి ఇది కాదు. మీరు కక్షపూరితంగా ఉన్నారు, వాంటెడ్లీ భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఓ స్కేర్ జర్నలిస్ట్ సమాజంలో క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మార్చుకోకపోతే గతంలో చాలా ప్రభుత్వాలలాగే ఈ ప్రభుత్వం కూడా ఎటువంటి ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు.